వెనకదే తిరుగుతుందే, నువ్వు తిప్పాలే.
హాయ్ అండి, welcome to D N R bulls YouTube channel. సంజిరావుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి అఖిల భారత ఎడ్ల ప్రదర్శన నిర్వహించారండి. ఇందుకు గాను R.K BULLS వచ్చాయండి. R.K BULLS డ్రైవర్ ఎవరెవరు అని చాలా కామెంట్లు వస్తున్నాయండి. హరికృష్ణ గారు, హుయ్యందన గ్రామం వారండి, కోసూరు మండలం వారండి. సాంబయ్య గారికి రీసెంట్గా చిటికెనేలు గాయమయ్యడం చిటికెనేలు గాయమైంది వలన
డ్రాలో నాలుగవ జతగా శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి.
పక్కరారా పక్కరారా నాన్న,
అన్న లైన్ టచ్ చూడన్నా. ఓకే, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనస మొదటి స్థానంలో కొనసాగుతున్న హుజూర్ నగర్ ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమా హలో హలో మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో అన్న సిగ్నల్స్ ఎందుకు కట్ అవుతున్నాయన్న? మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
పక్కరారా పక్కరారా నాన్న రే.
శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలము, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి. ఎడమ వైపు గిత్తను తోలుతున్నటువంటి ఆయన ఎద్దుల యజమాని వేటపాలెం గ్రామం, చుండూరు మండలము, బాపట్ల జిల్లా యజమాని. జత మంచి కాంపిటీషన్ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహైదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న హుజూర్ నగర్ జక్కుల సహస్ర యాదవ్ ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో ఐదో శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దశరబాయి గారు, వంకలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాలి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కీర్తి శేషులు మోడీ గారి పెద్ద బాబులేసు గుండన్న నాగమ్మ గారి కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది. రెండో బహుమతి నలభై వేల రూపాయల నగదు మొత్తాన్ని శ్రీ త్యాగం తిరుపాల్ రెడ్డి గారు, కల్లూరు వెంకటేశ్వర్లు గారు ఇవ్వడం జరిగినది. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు శ్రీ గుర్రం పోలయ్య గారు ఇవ్వడం జరిగినది. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అసలు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. ఐదో బహుమతి పదివేల రూపాయల కీర్తి
అన్నా
హలో
<laughs> అందుకే కూలింగ్ ఫ్యాను వెనక
అదే యాడికే అన్నది.
కూలింగ్ ఫ్యాన్ ఉండాలి, లేదంటే నీడనన్ను ఉండాలి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నేను పెడతలే బాబాయ్కి, బాబాయ్కి నేను పెడతలే.
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్. హలో, ఈ పక్కకు రా సావురా స్వామి. హలో, ఈ పక్కకు రా. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
అన్నా ఇటు పక్క కంట్రా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్లో ఈ యొక్క జత ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దసరబాయి గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని త్వరగా రావాలి. ఆ
ఏంగా కూల్ కావాలా ఇది? ఏంటో చూడు, కాలేదన్నా. క్లోజ్ చేయి.
ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఆ లైన్ టచ్ అన్న చూడండి ఆ కమిటీ వాళ్ళ ముందు.
ఉండరులే, చూస్తుండలే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఆరవ రౌండ్ లో ఈ యొక్క జత పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆ
నువ్వు పోతున్నా
ముందు లైన్ టచ్ చూడండి,
ఎండపోతున్నా, బండపోతున్నా పోతున్నా. ఎవరు శివ ఉన్నాడు దూరం నీకేంటికి పోవా, ఇంటికి పోవాలి. నువ్వెవరా నాకు చెప్పాలని అందులో చెప్పకూడదు నాకు నమస్తే అక్కడ మరి
లైన్ టచ్ చూడండి అన్న.
మామ ఇది రాజకీయం కలుపుకోము.
తదుపరి జత బయలుదేరి రావాలయ ప్రదర్శనకు పూజా కార్యక్రమాలు ముగించుకుని
ఇప్పుడు ఏమైంది?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత ఏడవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆ
వచ్చినాక మీ మీ కుమారు కొడుకు పిలిపించి మా మా మూడు పంపించారని చెప్పి అన్నాడు.
ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి పది నిమిషాలు మాత్రమే ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయింది.
దానికేముంది మరి?
ఆ ఆ
మామ సందా పోయినప్పుడు ఫోటో ఇవి ఫ్లెక్స్లో ఫోటో వేస్తామంటే ఫ్లెక్స్లో ఫోటో వేసే మాట అయితే ఆయన ఆయన పేరు పేరు ఆ నాగార్జున రెడ్డి తొడగొచ్చా అన్నాడు.
జత జతకు సున్నా పోయింది. లైన్ అటు చివర ఇటు చివర.
నాగార్జున రెడ్డి లేదు, అశోక్ రెడ్డి రాజకీయం కాదు, నేను ఎవరు అవసరం లేదని చెప్పి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అది నా మాట ఇప్పుడు అశోక్ రెడ్డి ఫ్లెక్స్ చేసినాం, నాగార్జున రెడ్డి ఫ్లెక్స్ చేసినాం, మధ్యలో నీకెందుకు గుర్తులా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం జక్కుల సహస్రయాలు ఎడ్ల కన్నా ఈ యొక్క జత పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మరి వేసినాం లేదా? చూడు వీడు బాధపడ్డాడు, మందు అలవాట్లేదు కదా, వీడు మళ్ళీ మందు తాగుతాడు. మందు తాగినాడు రాత్రి నుంచి. రాత్రి మీ బావమరిది మీద ఎంత కొట్లాట.
ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఆటో బిల్లు అని ఇద్దరు లేడీస్ డ్రైవర్ వచ్చి డబ్బులు అడిగింది. ఆటో డ్రైవర్ డబ్బులు అడిగింది. అడిగితే ఫోన్పే నెంబర్ అంటే గ్యాస్ అయిపోలేదు, మరి లోపల ఉన్నారు రూమ్లో, ఈ ఆట అయిపోయినాక బయట తీసుకొని పంపిస్తాను. డ్రైవర్ పట్టుకు వెళ్ళిపోయింది. పెద్ద మనిషి
లైన్ టచ్ చూడండి.
అన్నాడు.
అటు చివర ఇటు చివర పందెం పందానికి లైన్ పోపిండి.
నువ్వు మాట్లాడతాను ఎవరు మీ బావ
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ప్రథమ స్థానంలో కొనసాగు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర మెట్ల జత కన్నా ఈ యొక్క జత తొమ్మిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అమ్మ ముద్ద అని సుమారు తిప్పా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం,
పిల్లలు ఇచ్చినా
బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
డబ్బులు కూడా నేను డబ్బులు కూడా సాయం చేస్తే వాడు ఇంట్లో గుడ్డలు మూలలు తెచ్చుకొని చేసుకోరని చెప్పి నేను ఇచ్చిన సారా తాగి లోకల్ తెచ్చడని ఆమె.
తొమ్మిది పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
మరి నీకెందుకు? వాడు బండ్లు ఆడడం లేవు బండ్లు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మరి
అనగా పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు పదమూడు నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చెప్పిన ఇది పద్ధతి కాదు. వెళ్ళిపోండి.
పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆ
కాబట్టి ఓపిక చెప్పొద్దబ్బా, మళ్ళా మంచివాడు కాదు, పని చెప్పినాను.
పది రౌండ్లు పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర ఎడ్ల జతకు ఈ యొక్క జత ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి ఐదు నిమిషాలు, చివరి ఐదు నిమిషాలు.
కానీ ఇంకా రిటర్న్ ఇప్పుడు పూర్వంలో ఈరోజు ఈ ఆరో ఆరో పేర్లు వద్దులే.
ఈ యొక్క గిత్తల ఈ యొక్క గిత్తల పేర్లు సమరసింహ, రాజు గిత్త. పదకొండు రౌండ్లు పూర్తి చేసి పన్నెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
పక్కరారా కాసు.
ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తము కమిటీ వారు ఐదు బహుమతులను కేటాయించడం జరిగినది.
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి ఇక పెద్ద కొట్టలే బైకులను అన్నిటిని కొట్టిన కానీ ఇటు పెద్ద కొట్టలే. ఇటు
పన్నెండవ రౌండ్ పూర్తి.
చెప్పుదాం నేను మైకులో గురు బ్రహ్మ చెప్తాను ఇతను కొట్టాకమని చెప్పండి చెప్తా.
మీకు సమయము చివరి నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల సమయములో పూర్తి చేసుకొని
వద్దులే నా గురించి తెలుసు కదా నీకు. వద్దులే అన్నా, నీతో నేను మాట్లాడలేదు,
ప్రథమ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజ ఉన్నాయి.
నేనేం చెప్పలే, నేను క్లారిటీ లేదు. నేను ఉత్సవం అన్నారు, మళ్ళీ రాత్రి
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ముందు పందాలు చెప్పరు నాయన, బహుమతులు ఇచ్చిన వాళ్ళ పేర్లు చెప్పు. మా చెప్తున్నా బాబు, నీ ఫ్లెక్స్ అని పడిపోయింది, ఐదు వందలు లెక్కించి దాన్ని సరిగా నిలబెడతాము. ఏ ఫ్లెక్స్ పడిపోయింది నీది.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. సమయము చివరి మూడు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం ఎడ్ల జతకు ఈ యొక్క జత ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అంగుళం దూరం క్రాస్ అయినా కూడా ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు చివరి రెండు నిమిషాలు ఉన్నది. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రదర్శన మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాకా కీర్తిశేషులు మోడీ గారి పెద్ద బాబులేసు గుండన్న శ్రీమతి నాగమ్మ గారుల కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది.
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని ప్రథమ స్థానములో కొనసాగుతున్న జతకు ఈ యొక్క జత ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత హలో ఈ రౌండ్ పూర్తి చేసుకుని మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అంగుళం దూరం క్రాస్ అయితేనే మొదటి స్థానంలో కొనసాగుతారు. కర్రా టేపు యాభై సెకండ్లు, నలభై సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, అంగుళం దూరం క్రాస్ కావాలి. ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై ఐదు సెకండ్లు.
లేదు లేదు, ఇంకా రాలే, దాటలే. గెలిచిందిలే, జరిగిందిలే.